వీళ్ళు గతంలో వైసీపీ. మరి వైసీపీ నాయకులందరూ తెలుగుదేశంలో చేరారుగా చాలా మంది. ఇప్పుడు అధికారులు కూడా అలాగే చేరుతున్నారుగా. అప్పుడు వైసీపీకి అనుకూలంగా ఉన్నారు, ఇప్పుడు తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నారు. ఇప్పుడు జనం కూడా అప్పుడు వైసీపీకి వేశారు, కొంతమంది ఇప్పుడు మారి తెలుగుదేశానికి వేశారు. వీళ్ళ కూడా మార్పు రావచ్చు, వస్తుంది. కాబట్టి జనం అందరూ ఎప్పుడు పార్టీలకు ఒకే రకంగా ఉంటారు. ఎవరు ప్రభుత్వం ఉంటే వాళ్ళకి చేయకపోతే వాళ్ళు ఉంచట్లేదు. కాబట్టి వాళ్ళు అధికారులుగా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి, పాలక పార్టీల్లో ఉన్న ప్రభుత్వాలకి లొంగిపోయి పనిచేయాల్సిన పరిస్థితి వాళ్ళకి కల్పిస్తున్నారు. వాళ్ళు రాజీనామా చేయమంటే రాజీనామా చేయటం కొంతమంది.
అనేక అనేక కరెక్ట్ సార్.
ఆ పరిస్థితి మారాలి, వీళ్ళు కూడా ఆలోచించి ఉండాలి తప్పనిసరిగా.
ఇప్పుడు అనేక సందర్భాల్లో వాలంటీర్లు కూడా చెప్పారు వాలంటీర్లు కూడా చెప్పారు మేము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళ.
రేపు వాళ్ళు ఆందోళన చేస్తే
నిజంగా అదే జరిగింది కూడా. మనం క్షేత్రస్థాయిలో వాళ్ళకి యాభై కుటుంబాలు ఇస్తే ఆ యాభై కుటుంబాల్లో ఏ పార్టీ వాళ్ళు ఉంటే ఏంటి, వాళ్ళకి చేయాల్సిన పనులన్నీ చేసి పెట్టారు కదా.
అవునండి,
రేపు కూడా అదే పని చేస్తారు. వీళ్ళు పర్సనల్ గా ఏమన్నా ఇంక్లినేషన్ ఉంటే ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి ఉంటుంది, మీకు ఉంటుంది, నాకు ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక పార్టీ పట్ల ఇంక్లినేషన్ ఉంటుంది, that's different.
అదే కాదు అవును
కానీ మనం చేయాల్సిన డ్యూటీ మనం చేస్తున్నాం కదా. ఏమా మీరు అక్కడ కూర్చొని మీ డ్యూటీ చేస్తున్నారు, నేను ఇక్కడ కూర్చొని నా డ్యూటీ చేస్తున్నా.
అవును అవును అవును
కాబట్టి ఏమైనా పర్సనల్గా ఉంటే అది ఓటేసేటప్పుడు చూసుకుంటారు, అంతే తప్ప విధులు నిర్వహించేటప్పుడు అలాంటిది కూడా మనం ఎక్కడ గమనించలేదు, ఎక్కడో అడపాదడపా చూసాం కానీ వాలంటీర్ విషయంలో.
అవును.
Thanks for joining Baburao గారు, thank you very much.